శ్రీ వినూత్న పబ్లికేషన్స్ ఎక్స్ప్రెస్ పాజిటివ్యూ జనరల్ నాలెడ్జ్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ చాప్టర్ థర్టీ ఒకే కరెన్సీ గల ప్రపంచంలోని వివిధ దేశాలు డాలర్ కరెన్సీ గల దేశాలు అమెరికా కెనడా ఆస్ట్రేలియా న్యూజిలాండ్ నమీబియా జింబాంబే సింగపూర్ హాంకాంగ్ ఆంటిగ్వా అంటిగ్వా మరియు బర్ముడా జమైకా తువాలు లేదా తూర్పు కిమోర్ బహమాస్ లేదా బర్మోడోస్ బ్రూనై లైబీరియా ఈక్వెడార్ గయానా సురేనేమ్ ఫిజీ పలావు గ్రెనాడ్ గ్రెనడా సోలామాన్ దీవులు నౌరు ట్రినిడాడ్ మరియు టొబాగో ఫ్రాంక్ కరెన్సీ గల దేశాలు మాలి ఐవరీ కోస్ట్ మడగాస్కర్ గబన్ రువాండా బొరిండి టోగో సెనగల్ సెంట్రల్ సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్ కాంగో కమెరూన్ గినియా నైజర్ బెనిన్ స్విట్జర్లాండ్ రియల్ కరెన్సీ గల దేశాలు బ్రెజిల్ కాంబోడియా ఖతార్ ఇరాన్ సౌదీ అరేబియా యమన్ పౌండ్ కరెన్సీ గల దేశాలు సుడాన్ సిరియా ఇంగ్లాండ్ లెబనాన్ ఈజిప్ట్ పీసో లేదా సారీ పెసో కరెన్సీ గల దేశాలు అర్జెంటీనా మెక్సికో చిలీ ఉరిగ్వే కొలంబియా క్యూబా ఫిలిప్పైన్స్ డొమినికన్ రిపబ్లిక్ దినార్ కరెన్సీ గల దేశం అల్జీరియా ఇరాక్ లిబియా సెర్ సెర్బియా జోర్డాన్ కువైట్ టొనీషియా బహ్రెయిన్ సిల్లింగ్ కరెన్సీ గల దేశాలు టాంజా టాంజీనియా సోమాలియా ఉగాండా కెన్యా క్వాచా కరెన్సీ గల దేశాలు అంగోలా జాంబియా మలావి తిర్హం కరెన్సీ గల దేశాలు మొరాకో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ క్రోన్ కరెన్సీ గల దేశాలు నార్వే స్వీడన్ డెన్మార్క్ ఐస్లాండ్ రూపీ కరెన్సీ గల దేశాలు శ్రీలంక నేపాల్ పాకిస్తాన్ మారిసస్ రూపియా కరెన్సీ గల దేశాలు భారతదేశం ఇండోనేసియా సీసెల్స్